హలో, ఈరోజు మనం పుల్లట్లు తయారు చేసుకుంటున్నాం. నాకైతే పుల్లట్లు అంటే చాలా ఇష్టం. ఇక్కడ తక్కువ కానీ ఆంధ్ర సైడ్ వెళ్ళినప్పుడు అయితే ఖచ్చితంగా పుల్లట్టు తింటాను. అప్పట్లో అయితే రూపాయికి ఒకటి ఇచ్చేవాళ్ళని చెప్పారు అక్కడ, కానీ ఇప్పుడు ఒక టెన్ రూపీస్ అయ్యొచ్చు. కానీ భలే ఉంటాయండి ఈవినింగ్ టైంలో పుల్లట్టు విత్ పల్లీ చట్నీ, పల్చగా ఉంటుంది, భలే ఉంటుంది. పుల్లట్టు వేసుకోవాలి అంటే నైటే మనం బియ్యంని నానబెట్టుకోవాలి. ఒక్కసారి అది చూడండి మీరు. పుల్లట్టు చేసుకోవడానికి రెండు గ్లాసుల రేషన్ బియ్యం కావాలి. అలాగే చిన్న టీ స్పూన్ మెంతులు, ఒక కప్పు పెరుగు. ఇది కొంచెం పుల్లగా ఉన్నా పర్లేదు, మంచి ఫ్రెష్ పెరుగైనా కూడా ఓకే. సో ఇప్పుడు ఏం చేయాలి అంటే ఒక బౌల్ తీసుకొని రెండు గ్లాసుల రేషన్ బియ్యం వేసేసి, అలాగే కొన్ని మెంతులు కూడా వేసి ఒక రెండు సార్లు బియ్యంని వాష్ చేసుకున్న తర్వాత ఏం చేయాలో చెప్తాను. ఇప్పుడు ఒక కప్పు పెరుగు వేసేసి బాగా మిక్స్ చేసేసి కొంచెమే కొంచెం వాటర్ వేసి బియ్యంని నైట్ అంతా నానబెట్టేసేయాలి. అట్లీస్ట్ ఒక ఐదారు గంటలు నానితే చక్కగా బియ్యం నానుతాయి. సో ఇప్పుడు నానబెట్టేసాను కదా, బియ్యం నానిన తర్వాత ఏం చేయాలో చెప్తాను. ఇలా నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం మిక్సీలో బియ్యంని వేసేసుకోవాలి. ఇలా పిండి మెత్తగా పట్టుకోవాలి. చూడండి, రవ్వ రవ్వగా కూడా ఉండకూడదు, మెత్తగా పిండి పట్టేసుకోవాలి. కొంతమంది ఇందులో అటుకులు వేస్తారు, బట్ నేనైతే ఏం వేయనండి, డైరెక్ట్గా ఇంతే. ఇంకా ఇలా పట్టుకున్న పిండిని మళ్ళీ ఒక ఆరేడు గంటలు ఉంచేస్తే చక్కగా పిండి పులుస్తుంది. అప్పుడు మనం పుల్లట్లు వేసుకోవాలి. ఒకవేళ అప్పటికప్పుడే మీరు అట్లు వేసుకోవాలి అనుకుంటే కనుక ఇందులో కొంచెం తినే సోడా కలిపితే పుల్లగా మంచిగా పొంగుతాయి అన్నమాట అట్లు. నైట్ పిండిని రుబ్బాను కదా, చూడండి ఇలా మంచిగా పులుస్తుంది. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. రెగ్యులర్ దోశ బ్యాటర్ లాగానే చేసుకోవాలన్నమాట. ఇందులో నేను సాల్ట్ వేయలేదు, సాల్ట్ కలుపుదాం. పిండికి సరిపడా ఉప్పు వేసేయాలి. ఇప్పుడు దోశలు వేసేసుకోవడమే. ఇంకా నెయ్యి అయినా నూనె అయినా దేంతో అయినా వేసుకోవచ్చు. ఇలా రెగ్యులర్గా మనం దోశ పిండి ఎలా చేసుకుంటామో అంతే అన్నమాట. కానీ సన్నగా వేయకూడదు, కొంచెం లావుగా మెత్తగా ఉంటేనే బాగుంటాయి పుల్లట్లు. ఎప్పుడు క్రిస్పీగా ఉంటే బాగుండవు. సో కొంచెం లావుగానే వేసుకోవాలి, మరీ పెద్ద సైజు కాకుండా ఇలా అన్నమాట. నెయ్యి అయినా నూనె అయినా రెండిటితో కాల్చుకోవచ్చు, కానీ నూనెతోనే పుల్లట్లు బాగుంటాయి ఎందుకో నాకైతే, బట్ మీ ఇష్టం. కొంతమంది బటర్, గీ, ఆయిల్ వేసుకుంటారు.
కొంచెం పుల్ల పుల్లగా, అసలు పుల్లట్ల రుచే వేరండి. నాకు చాలా చాలా ఇష్టం. రెగ్యులర్గా నేను చేస్తూ ఉంటాను, కానీ ఎప్పుడు వీడియోలో చూపించలేదు. ఈరోజు చూపించాలనిపించింది, అందుకని నిన్న నానబెట్టేటప్పుడే వీడియో తీశాను అండ్ మిక్సీ చేసేటప్పుడు చేశాను. దోశలు కూడా చాలామంది అడుగుతూ ఉంటారు, డిఫరెంట్ కాంబినేషన్లో మీకు కావాలంటే అడగండి, చూపిస్తాను. ఒక సైడు కాలిన తర్వాత రెండో వైపు, కాకపోతే పుల్లట్లు ఎర్రగా అయితే రావు, నార్మల్గా వస్తాయన్నమాట. ఇప్పుడు చూడండి ఎలా వచ్చాయో అలా కొంచెం తెల్లగానే నీరు దోశలాగా ఉంటాయన్నమాట. అంతే, ఇలా సింపుల్గా వేసుకొని పచ్చడి కాంబినేషన్లో తింటే చాలా బాగుంటాయి. చాలా సింపుల్గా తయారైపోయే రెసిపీ అన్నమాట. నేనైతే ఇంట్లో ఎండుమిరపకాయలు వేసి కొబ్బరి పచ్చడి చేశాను. అలాగే మామిడికాయ పచ్చడితో కూడా పుల్లట్లు బాగుంటాయి. మేమైతే మ్యాంగో పల్పుతో తింటాం అట్లా ఎప్పుడైనా సమ్మర్లో. మీకు ఇంకా టేస్ట్ మీదండి, మీ ఇష్టం ఉన్నట్టుగా తినొచ్చు. ఇలా ఫోల్డ్ చేస్తే ఇంత సాఫ్ట్గా ఉండాలి పుల్లట్లు ఎప్పుడు. మెత్తగా అసలు నోట్లో వేసుకొని తింటూ ఉంటే పచ్చడితో అద్దరిపోయే పుల్లట్లు. నచ్చని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. అందులో పచ్చి కొబ్బరితో తయారు చేసిన పచ్చడి, అప్పుడే పట్టిన ఆవకాయ, కాంబినేషన్ గురించి ఇంకేం చెప్తాం చెప్పండి కదా. నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. మేము చిలకలూరుపేటకి వెళ్తే గనక అక్కడ సాయంత్రం పెడతారు టెన్ రూపీస్కి ఒక దోశ. గడియారం స్తంభం దగ్గర చిలకలూరుపేటలో తింటాం, బాగుంటుంది. చట్నీ కూడా పల్చగా ఉంటుందండి, భలే రుచిగా ఉంటుంది. సో చూస్తున్నారు కదా పుల్లట్లు. ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.